No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్న ముసలయ్య గారి ఫామ్ నుండి చాలా మంచి క్వాలిటీ కలిగిన మెట్టవాటానికి సంబంధించిన రెండు పుంజుల్ని, రెండు పట్టా పుంజుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయండి. మనం రాత్రి కూడా ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని సేల్ అయిపోవడం జరిగింది. ప్రతిరోజు కూడా మనం పెడుతూనే ఉన్నాం. ఇక్కడ నుండి కంటిన్యూగా వీడియోస్ వస్తాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ నుండి పండుగ సందర్భంగా ప్రతిరోజు పుంజులను అయితే మీ ముందుకు తీసుకుని వస్తూనే ఉంటాను. ముందుగా సేతువా పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఇది వచ్చేసి సేతువా మెట్టవాటం కలిగిన కోడిపిల్ల, పట్టా పుంజు. ఎత్తు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు, వయసు వచ్చేసి 10 నుండి 11 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 నుండి 11 నెలల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కోడిపిల్ల సంబంధించిన వీడియో కూడా పెట్టడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువా పట్టాపుంజు కాస్ట్ వచ్చేసి 3600 రూపీస్గా చెప్పడం జరిగింది. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. రెండో పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రిచ్ వాటం కలిగిన మైలా ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి మైలా అండి, రిచ్ వాటం కలిగిన మైలా. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 800 గ్రాములు, వయసు వచ్చేసి 9 నెలల ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 9 మంత్స్ పట్టాపుంజుగా చెప్తున్నారండి. కోడిపిల్ల ఇది కూడా మంచి సైజు, వాటం చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. సన్న మెడ, కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి మైల కాస్ట్ వచ్చేసి 3900 రూపీస్గా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన డేగ పుంజు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ అండి, కోడి డేగ. కోడిపిల్ల అయితే మంచి పర్ఫార్మెన్స్, చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క పర్ఫార్మెన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కొన్ని నేను వీడియోలో చెప్పకూడదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. పర్ఫార్మెన్స్ అయితే ఇంకా అసలు ఫస్ట్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. ఎత్తు వచ్చేసి 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 400 గ్రాములు, వయసు వచ్చేసి 11 నెలలు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే మంచి తయారులో ఉంది. రేపు పండగ కట్టుకోవడానికి ఎక్సలెంట్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి కాస్ట్ వచ్చేసి 4600 రూపీస్గా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. పర్ఫార్మెన్స్ వీడియోస్ ఆల్రెడీ గ్రూప్లో పెట్టాను. గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకునేవారు గ్రూప్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. చివరిగా కాకినెమలి, మెట్టవాటం కలిగిన కాకినెమలి. ఇది కూడా మంచి సైజు, కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి రంగు. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 400 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. అంటే 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఇది కూడా కోడిపిల్ల మంచి తయారులో ఉందండి. రేపు పండగ కట్టుకోవడానికి ఇది కూడా చాలా బాగుంటుంది. పర్ఫార్మెన్స్ కూడా ఉంది. వీడియో కూడా గ్రూప్లో పెట్టడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 4800 రూపీస్గా చెప్తున్నారండి. 4800 రూపాయలుగా చెప్పడం జరిగింది. మీరు ఈ 4 కోళ్ళు బల్క్గా ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.